అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సుగుణమ్మ కథ. రచన ఎస్ శ్రీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? కూరలో ఉప్పు లేదు. ఎన్నోసార్లు విందామె ఆ మాటల్ని తన జీవితంలో. పుట్టింట్లో ఉప్పు తక్కువ తినడం అలవాటు. అదే అలవాటు కొద్దీ ఇక్కడ మరపుగా తక్కువ వేస్తే ఎవరూ తినరు. బతుకులో స్వార్థం లేదు. ఈ మాటల్ని ఆమెతో ఎవరూ అనలేదు. తనకు తనే అర్థం చేసుకుంది. స్వార్థం లేకపోతే ఏదీ నాదనుకోవటం ఉండదు. నాదనుకోకపోతే ప్రేమ ఉండదు. అప్పుడు జీవితానికి గమ్యం కానీ అర్థం కానీ ఉండవు. అలాంటి అర్ధరహితమైన జీవితంలో ఎడారిలో ఒంటరి బాటసారిలాగా ప్రయాణించి అప్పటికి ఆ చోటుకి చేరుకుంది ఆమె సుగుణమ్మ. నారాయణమూర్తి చనిపోయి ఆ వేళకి 11వ రోజు. వచ్చిన చుట్టాలంతా చాలా వరకు వెళ్ళిపోయారు. ముఖ్యమైన వాళ్ళు మాత్రం మిగిలారు. వాళ్ళంతా హాల్లో కూర్చుని ఒక విషయం మీద తీవ్రంగా చర్చిస్తున్నారు. నారాయణమూర్తికి ఒక కూతురు, ముగ్గురు కొడుకులు. మొదటి భార్య చనిపోతే సుగుణమ్మను రెండో పెళ్లి చేసుకున్నాడు. సుగుణమ్మ పిల్లలు లేని కారణాన ఆమె జరిగిన తతంగం అంతట్లోనూ అప్రధానంగానే ఉంది. 10వ రోజు కార్యక్రమానికి మాత్రమే ఆమె పనికొచ్చింది. తెల్లటి గ్లాస్ కోచెర కట్టుకుని హాలుకు ఆనుకుని ఉన్న చిన్న గదిలో నేల మీద మోచేతిని తల కింద ఉంచుకుని పడుకునుంది. నిద్రపోవట్లేదు. హాల్లో జరుగుతున్న చర్చలు తన గురించే అని అర్థమవుతోంది. ఏం జరుగుతుందో అన్న కుతూహలం తప్పించి పెద్దగా బాధేం లేదు ఆమెలో. తనది కాని సంసారాన్ని ఎన్నో ఏళ్లు మోసింది. అవసరానికే తప్ప మరెందుకు తనని ఎప్పుడూ ప్రేమించని భర్త తాలూకా వైదవ్యాన్ని ఇప్పుడు మోస్తోంది. ఇంత చేసినా భర్త పోగా మిగిలిన సంసారంలో తనకెక్కడా చోటు కనిపించడం లేదు. అతనిది ప్రైవేటు ఉద్యోగం, పెన్షన్ రాదు, సంపాదించి మిగిల్చింది లేదు. ఆమె ఉనికి అందుకే ప్రశ్నార్థకంగా మారింది. ఎక్కడుంటుందో ఆవిడ్నే అడిగితే సరి అన్నాడు పెద్ద కొడుకు. అడగడం దాకా ఎందుకు, ఆవిడ పుట్టింటి వైపు మాత్రం ఎవరున్నారు, ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేర్పిద్దాం అని రెండో కొడుకు అన్నాడు. ఆవిడ ఒంటి మీద ఉన్న బంగారం మాట ముందు వెనక ఆలోచించకుండా అమ్మదంతా ఆమెకే ఇచ్చేశాడు నాన్న. చిన్న కొడుకు విసుక్కున్నాడు. తలో 2 తులాలేగా గాని అది అమ్మ జ్ఞాపకంగా మనకి చెందాలి. పెద్దవాళ్ళు ఇంత తెలివి తక్కువ పనులు ఎందుకు చేస్తుంటారో. 40 ఏళ్ళు వచ్చాక నాన్న ఎందుకు అసలు రెండో పెళ్లి చేసుకున్నట్టు? ఎప్పుడో జరిగిన దాని గురించి ఇప్పుడు ఎందుకులే కానీ, కృప పెళ్ళయ్యాక అంతంత గొడవలు వస్తేనే ఇవ్వని మనిషి ఇప్పుడు అడిగితే తీసిస్తుందా? అదంతా అమ్ముకుని బ్యాంకులో వేసుకుని ఆవిడ బతుకు ఆవిడ బతకమందాం పెద్ద కొడుకు తీర్మానించాడు. అవతల గదిలో సుగుణమ్మ నిట్టూర్చింది. జరిగిన విషయాలు ఒక్కొక్కటే గుర్తుకొస్తున్నాయి. తనకంటే దాదాపు 10 ఏళ్ల పెద్దవాణ్ణి చేసుకుంది సుగుణమ్మ. కోరి వలచి కాదు, కట్నం ఇవ్వలేక, ఎంతకీ పెళ్ళవ్వక పెద్దవాళ్ళు బలవంత పెట్టడం చేత. ఆ పెళ్లిలో నారాయణమూర్తి పెద్ద భార్య నగలు నగలంటూ పెద్దగా ఏమీ లేవు.
2 జతల గాజులు, సూత్రాల గొలుసు, నల్లపూసలు, దుద్దులు, ఉంగరం అన్నీ కలిపి 10 కాసులు దాకా సుగుణమ్మకి పెట్టారు. అతను చాలా పెద్దవాడవటం, తను కూడా 30లో ఉండటం చేత ఆమె పట్ల శృంగార నాయకుడు అవ్వలేదు. పైగా కుటుంబ బాధ్యతలు ఆమెకి అతని పట్ల ప్రేమ పుట్టలేదు. ఇకపోతే పిల్లలు, వాళ్ళని చూస్తుంటే పుట్టింట్లో తన తమ్ముడు చెల్లెలు గుర్తొచ్చేవారు. అక్కడ వాళ్ళ మధ్య తనకి సమానత్వం ఉండేది. ఇక్కడ వీళ్ళ మధ్య తనకి స్థానం కనిపించేది కాదు. వాళ్ళకి ఇంట్లో సర్వహక్కులు ఉండేవి. తల్లి లేని పిల్లలన్న జాలి కూడా పుష్కలంగా లభించేది. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఆమెకి మధ్య అనుబంధం కూడా పెరగలేదు. అన్నీ ఒక బాధ్యతగా చేసేది. ప్రేమరహితమైన బతుకు నిస్సారంగా అనిపించేది. అలా ఉండటం దుస్సాధ్యం కాబట్టి తనను తాను ప్రేమించుకోవటం అలవాటు చేసుకుంది. తనకు పిల్లలు లేకపోవటం ఆమెను తీవ్రంగా బాధించేది. పెద్దతనంలో ఎలాగన్నా భయం, అభద్రతా భావంలోకి నెట్టేసేది. ఇక సుగుణమ్మతో పెళ్ళైన 3 ఏళ్లకి నారాయణమూర్తి కూతురు పెళ్లి చేశాడు. ఒక్కగానొక్క కూతురు సుఖపడాలని కొంచెం పెద్ద సంబంధానికి వెళ్ళాడు. వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చేందుకు తన స్థాయిని కుదించుకున్నాడు. అక్కడి నుంచి సుగుణమ్మలో సంఘర్షణ మొదలైంది. ఇబ్బందులు పట్టానిక తను రెండో పెళ్లివాణి చేసుకుంది. ఉన్నదంతా ఊడ్చి కూతురికే పెట్టేస్తే ముందు ముందెలా? భర్తకు ఏదైనా జరిగితే ఆ తర్వాత మిగిలే తనని చూస్తారా అని మదన పడేది. భర్త ఖర్చులకు అభ్యంతరం పెట్టడం ప్రారంభించేసరికి అప్పటిదాకా ఆమెలో తెరమరుగుగా ఉన్న స్వచింతన స్వార్థంగా బహిర్గతమైంది, అందరి దృష్టిలోకి వచ్చింది. ఇక నారాయణమూర్తి కూతురు కృప. ఆ పిల్ల పెళ్ళై అత్తారింటికి వెళ్ళినప్పటి నుంచే గొడవలు. మనుషుల్ని వెన్నెముక గల ప్రాణులుగా చెప్తుంది సైన్స్. కానీ వాళ్ళలో సగం మంది వెన్నెముక లేని ప్రాణులే. వెన్నెముక అనేది భౌతికంగా కనిపిస్తూనే ఉంటుంది. మనిషి నిటారుగా నిలబడే ఉంటాడు. వ్యక్తిత్వం మాత్రం మరొకరి ప్రభావంలో ఉంటుంది. అందుచేత వ్యక్తిత్వపరంగా కృంగిపోయే ఉంటాడు. అలాంటి వాడు కృప భర్త మధు. తల్లి అతని వ్యక్తిత్వానికి వెన్నెముక. ఆవిడ ఎలా చెప్తే అలా, ఎంత చెప్తే అంత. ముగ్గురు మగపిల్లల మీద ఒక్కతే ఆడపిల్ల కాబట్టి పెట్టుపోతలని ఘనంగా జరుపుతారని ఆశించి చేసుకున్నాడు మధు కృపని. అతని అంచనాలకి ఆమె తెచ్చిన దానికి మధ్య అగాధమంత వెలితి ఉండేది. దాన్ని నింపమని ఆమెను వేధించేవాడు అతను. అతను ఆశించినంత తన పుట్టింట్లో లేదని చెప్పటానికి ఆమెకు ఎలాంటి ఛాన్స్ ఇచ్చేవాడు కాదు. కొట్టేవాడు, కొట్టి పుట్టింటికి పంపించేవాడు. తండ్రి దగ్గర ఏడ్చేది కృప. ఉన్నంతలో ఇచ్చి పంపేవాడు అతను. మళ్ళీ గోడ కొట్టేది బంతిలాగా తిరిగి వచ్చేది. ఇలా కొంతకాలం సాగాక ఫ్రెష్గా బైక్ కోసం ఇండింటి పెట్టాడు మధు. అప్పటికే డబ్బొచ్చి అన్ని దారులు మూసుకుపోయినాయి నారాయణమూర్తికి. భార్యను బంగారం ఇమ్మని అడిగాడు ఆఖరిసారిగా. నేనివ్వను ఖచ్చితంగా చెప్పింది సుగుణమ్మ. దాని కాపురం నిలబెట్టు అహం విడిచి బతిమాలాడు. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఉంటే అంత, ఊడితే అంత, దాన్ని పట్టుకుని ఎంతకాలం తిరగలం అంది.
ఏదో ఒకటిస్తే మళ్ళీ మళ్ళీ అడగనని నా మీద ఒట్టేసి చెప్పారు పిన్ని. కృప ఏడ్చింది. అయినా ఆమె కరగలేదు. అవి మా అమ్మవి, నువ్వేసుకుంటే నీవైపోతాయా? నిస్సహాయంతో కోపంతో బెదిరించింది కృప. మీ నాన్న నాకిచ్చాడు, నిర్లక్ష్యంగా జవాబిచ్చింది సుగుణమ్మ. అంతేకాదు, ఇప్పటికే చాలా పెట్టాం, ఉన్నవన్నీ అమ్ముకున్నాం, అప్పులు చేశాం, ఇంకా ఇంకా తెమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? మగపిల్లల చదువులు ఇంకా అవనే లేదు, మా రోజులు వెళ్ళాలి. నారాయణమూర్తి చెప్పలేకపోయిన మాటల్ని తను చెప్పింది. నీ పుట్టింటిదే నాకు తెచ్చి పెట్టట్లేదు కదా పిన్ని. మా అమ్మను వేసుకుని తిరగటానికి, మా అమ్మ వేసుకొని తిరగటానికి నీకెంత సిగ్గులేదు అసలు. ఇదే మా అమ్మ అయితే అడగకుండానే అవసరం ఎరిగి తీసిచ్చేది. అందుకే సవత్తల్లి అంటారు. నలుగురు పిల్లల తండ్రిని, వయసు మీరిన వాణ్ణి చేసుకున్నందుకు గాను మీ అందరికీ చాకిరీ చేసేందుకు గాను పెట్టారు. అంతేగాని దయాధర్మంగా పెట్టలా. నేను స్వతంత్రించి తీసుకోను లేదు అనేసింది సుగుణమ్మ టక్కీ అని. అలా అనటానికి ఆమెమి సంకోచపడలేదు. పిడికిలి మూసినంతకాలం అందులో ఏముందో అన్న కుతూహలమే ఉంటుంది. నారాయణమూర్తికి భార్య మనసులోని భావాలు ఖచ్చితంగా తెలియవు. ఆమె తనను గౌరవిస్తుందో లేదో కూడా తెలియని పరిస్థితి. ఆ తెలియని తనం ఆమె మీద అతనికి కొంత పట్టునిచ్చింది. ఇప్పుడు ఆ పట్టు జారిపోయింది. అప్పుడున్న పరిస్థితుల్లో ఇల్లు నడవాలంటే పెళ్ళవ్వాలి. పెళ్ళైతే చాలని ఉన్నదేదో పెట్టేశాడు. భార్య కదా అనుకున్నాడు. మొదటి భార్యకు ప్రత్యామ్నాయం అనుకున్నాడు. మొదట ఆమె ఉన్నప్పుడు ఎన్నోసార్లు వీటిని తాకట్టు పెట్టాడు. ఎప్పుడు ఎందుకని అడగకుండా తీసిచ్చింది. సుగుణమ్మ కూడా అంతే అనుకున్నాడు. కాదని తెలిసేసరికి తల తిరిగిపోయింది. ఎంత స్వార్థం ఈమెలో. తను మళ్ళీ పెళ్లి చేసుకుని పిల్లలకు అన్యాయం చేశాడా? మధుకి సమాధానం చెప్పలేకపోయాను. కృప పుట్టింట్లోనే ఉండిపోయింది. మధు మరో పెళ్లి చేసేసుకున్నాడు. కృపకింకా మరో మార్గం లేక కంప్యూటర్ నేర్చుకుని డేటా ఎంట్రీ ఆపరేటర్గా ఒక చిన్న సంస్థలో చేరింది. 2-3 కంపెనీలు మారినా అదే వృత్తిలో స్థిరపడిపోయింది. ఇక పిన్ని విషయంలో తర్జన భర్జన అనవసరం. ఆమెను నేను తీసుకెళ్ళి నా దగ్గర ఉంచుకుంటాను. అన్నదమ్ముల తర్జన భర్జనల మధ్య మంద్రస్థాయిలోనే అయినా స్థిరంగా కృప గొంతు వినిపించి ఉలిక్కిపడి ఆలోచనలోంచే తేరుకుంది సుగుణమ్మ. పిన్ని నాకు మంచే చేసిందో చెడే చేసిందో, ఆ రోజున ఆవిడ బంగారం అమ్మి ఆ డబ్బు తీసుకుని ఎల్లుంటే ఈ రోజున ఇలా ఉండేదాన్ని కాదు. ఇంకా డబ్బు రాదని తెలిసి బావ నన్ను ఏదైనా చేసినా ఆశ్చర్యపోనక్కర్లా. ఆవిడది స్వార్థమే కావచ్చు. అందులోంచే నన్ను నేను ప్రేమించుకోవటం నేర్చుకున్నాను. నాకంటూ ఒక ఉద్యోగం, సంపాదన అంది కృప. అందుకని ఆవిడ్ని దగ్గరుంచుకోవటం దేనికే? నీకు ఇలా జరిగిందని ఏ రోజైనా బాధపడిందా ఆ మనిషి? పోన్లేరా, పెద్దది, నాకు తోడు కావాలి.
తోడు కోసమని చచ్చేదాకా ఆవిడ భారం మోస్తావా? అప్పుడు కలగజేసుకుంది సుగుణమ్మ. మీ అమ్మగారు నా స్థానంలో ఉండి నేను చేసినట్టే చేసుంటే అప్పుడు కూడా ఇలాగే అనేవారా బాబు? మెత్తగా అడిగింది. అప్పటిదాకా ఆమెను గమనించని వాళ్ళంతా కంగారు పడి సర్దుకున్నారు. కృప కోసమని నా ఒంటి మీదవి తీసివ్వలేదని మీకు అందరికీ కోపంగా ఉంది, కాదన్ను. ఆ విషయం మన కుటుంబం వరకే తెలుసు. ఇక్కడ ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఒక్కరైనా ఈ చర్చ తప్పని చెప్పారా? చెప్పలేదు, చెప్పరు కూడా. ఎందుకంటే సవితల్లిని కాబట్టి. ఇలాంటి రోజు వస్తుందని నాకు తెలుసు. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అంది. నువ్వు నాకు మంచే చేశావు పిన్ని. ఆలస్యంగానైనా ఆ విషయాన్ని గుర్తించాను. నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు. నాతో తీసుకెళ్తాను. అందరిలోకి ముందుగా తేరుకుని అంది కృప. ఆ అనటంలో ఎలాంటి ఆరాటము లేదు. కృతజ్ఞత, ఆర్తి లాంటి భావాలు లేవు. తండ్రికి తద్వారా తమకి ఆమె తమకు కావలసిన వ్యక్తి అనే మమకారం కూడా లేదు. తమ కుటుంబానికి ఆమె ఎంతో కొంత చేసి తల్లి పోయాక చెదిరిపోకుండా నిలబెట్టిందన్న ఆప్తభావం కూడా లేదు. ఆమెకు దారి చూపిస్తున్నామన్న ధోరణిలో అంది అంతే. నేనెవరి దగ్గరికి రాను. నా ఒంట్లో ఇంకా ఓపిక ఉంది. 10 మంది పిల్లల్ని చేరదీసి బేబీ సెంటర్ పెట్టుకున్నా బతకగలను. మిమ్మల్ని నలుగురిని అక్కడ మా తమ్ముణ్ణి చెల్లెల్ని పెంచిన అనుభవం ఉంది, చాలు. మీకు చిన్నతనం అనిపిస్తే నేను మీ మనిషినని చెప్పుకోకండి అంది సుగుణమ్మ. కొద్ది రోజులు బలవంతం పెట్టి తనతో తీసుకెళ్ళింది కృప. ఆ తర్వాత వచ్చేసింది సుగుణమ్మ. ఆ తర్వాత ఆమె బ్రతుకు ఆమెదయింది. అదండి ఒక సవతి తల్లి అనేదానికి ఎన్ని మాటలు అన్నారో చూడండి. ఆ అమ్మాయి ఆమె అందరినీ బాగానే చూసింది అటు ఇటుగా. కానీ వాళ్ళు మాత్రం చాలా ఫీల్ అయ్యారు. మా అమ్మ ఉంటే ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ ఉంటే ఒక రకంగా ఉంటుంది, ఆమెకు అసలు పైసా చిక్కద్దు, పైసా ఇవ్వకూడదు మనం. చూడండి అసలు మనిషి ఎంత మృగల్లా మారిపోతాడో ఒక్కొక్కసారి ఆస్తి విషయంకి వచ్చేదానికి. అదే ఆ ఉన్న మానవత్వం కూడా కోల్పోతాడనమాట. మనసులో అన్నీ కోల్పోయి చివరికి ఒక రాక్షసుడిగా మిగిలిపోతారు అందరూ. అవతల వాళ్ళకి అలాగే కనపడతారు. ఎందుకంటే ఈ డబ్బుల విషయం వచ్చినప్పుడే ఈ సమస్యలన్నీ అక్కడే వస్తాయి, ఇంకెక్కడా రావు. ఈ పనుల దగ్గర రావు, ఎక్కడా రావు. ఎక్కువ డబ్బే ప్రధానమైపోయింది ఈ రోజుల్లో. మనుషుల్లో బంధాలు సన్నగిల్లిపోయినాయి. అదే జరుగుతుంది ఇప్పుడు. Thank you.